నందమూరి బాలయ్య జీవితం గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా నందమూరి బాలయ్యని దేవుడిగా భావిస్తారు. ఎందుకంటే ఆయన అలాంటి వ్యక్తి. మనం బయట కోపంగా చూస్తాం, కానీ ఆయన మనసు మాత్రం వెన్న. చాలామందికి సేవ చేశారు. అంతేకాకుండా అన్నగారి అడుగుజాడల్లో నడుస్తున్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. ఇప్పటికీ తండ్రిని తలుచుకుంటూ ఆయన కొనసాగిస్తున్నారు ఆయన జీవితాన్ని. అంతేకాకుండా సినిమాల్లో కూడా చాలా వరకు తండ్రి గురించే చెప్పుకొస్తుంటారు. బయట కూడా మీటింగుల్లో తండ్రి గురించి చెప్పుకొస్తుంటారు. అంతేకాకుండా ఆయనతో తిరిగిన ప్రతి ఒక్కరు కూడా ఆయనతో స్నేహంగా ఉంటారు. ఇప్పుడు ఇండస్ట్రీలో శత్రువులు లేకుండా ఉన్న ఏకైక వ్యక్తి ఒక నందమూరి బాలయ్య మాత్రమే. ఇక నందమూరి బాలయ్య గురించి చాలామంది పొగుడుతూ వస్తుంటారు. బండ్ల గణేష్ కూడా ఒక మీడియా సమావేశంలో ఇలా తెలియజేశారు. మానవ రూపేణ దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్యే అంటూ చెప్పుకొచ్చారు. ఆయన నందమూరి బాలయ్య కోసం ఒక ప్రాజెక్ట్ అయితే తయారు చేశారు. ఆయన నిర్మాతగా కొత్త సినిమాని స్టార్ట్ చేయబోతున్నట్లు సమాచారం. ఈ ప్రాజెక్టు ఐదు వందల కోట్లతో ఉండబోతున్నట్లు సమాచారం. భైరవ దీపం సినిమాకి సంబంధించిన సీక్వెల్ అయి ఉండొచ్చని ఇప్పటికే సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. నందమూరి బాలయ్య డాకు మహారాజా చిత్రానికి సంబంధించి ఒక సాంగ్ అయితే ఇప్పుడు నెంబర్ వన్గా సాగుతుంది. ఈ సాంగు ఏకంగా మిలియన్స్లోనే వ్యూస్ని సాధించి ట్రెండింగ్లో నెంబర్ వన్గా మారింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.